మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తుంటాయి ప్రియులారా, అనేక ఇబ్బందులు వస్తుంటాయి, ఒడిదుడుకులు వస్తుంటాయి, సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు మనందరం కూడా దేవునికి మొరపెట్టుకుంటాము. ప్రభువా, నా జీవితంలో ఈ కష్టం ఉంది, ఈ కష్టం ఉందని మనం మొరపెట్టుకుంటాము. కానీ కష్టాలు వచ్చినా కానీ, ఏ పరిస్థితి అయినా కానీ దేవునికి ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థనలో మనం దేవుని దగ్గర మొదట చేయవలసింది ఏంటనేది ఈ రోజున ఒక భక్తుడి జీవితం గురించి మనం తెలుసుకుందామండి. ఆ భక్తుడు ఎవరో కాదు, నెహెమ్యా గారు ప్రియులారా. నెహెమ్యా గారు కూడా మరి దేవునికి ప్రార్థన చేస్తారండి. ఆ భక్తుడు చేసిన ప్రార్థన అనేది ఎంతో మాదిరికరంగా ఉంటది ప్రియులారా. ఏంటంటే ఒకసారి చూద్దామండి. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనం. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం. నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలుల పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించుము. ప్రియులారా, నెహెమ్యా గారు ఇక్కడ దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఏమనంటే, ఇదిగో నీ చెవి యొగ్గి ఇంగో మేము చేయి ప్రార్థన ఆలకించు ప్రభు అంటూ ప్రార్థన చేస్తున్నారు. ఎందుకు ప్రార్థన చేస్తున్నారు అనేది మనం తెలుసుకుందామండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రియులారా, యెరూషలేములో మరి యెరూషలేము పట్టణం అంతా కూడా చెరపట్టబడినప్పుడు ఆ ప్రాకారం అంతా కూలిపోతుందండి, కాల్చివేయబడుతుంది. యూదులందరూ కూడా మరి నెహెమ్యా గారికి వచ్చి చెప్తారు, ఇదిగో మరి ఇలా మన యెరూషలేము ప్రాకారం అంతా కూడా తగలబడిపోయింది, మరి మనకిప్పుడు రక్షణగా మరి ప్రాకారం లేదు, ఈ ప్రాకారం లేకపోతే మన దేశం అంతా కూడా మరి నాశనం అయిపోతుంది, దేశం మీద దాడి చేస్తారని యూదులు మరి నెహెమ్యా గారికి చెప్తారు ప్రియులారా. నెహెమ్యా గారు ఒక రాజు గారి దగ్గర, అంటే ఒక కూషాను కోటలైన ఒక రాజు దగ్గర మరి ఆయన గిన్నె అందించేవారుగా ఉంటారు ప్రియులారా. అయితే నెహెమ్యా గారికి ఎప్పుడైతే వీళ్ళు ఈ విషయం చెప్తారో ప్రియులారా, నెహెమ్యా గారు చాలా బాధపడిపోతారండి. అయ్యో, నా దేశానికి ఎంత కష్టం వచ్చిందా, నా దేశానికి ఎంత సమస్య వచ్చిందా అని ఆయన గుండెలు బాదుకొని ఎంతో కృంగిపోయి దేవునికి ప్రార్థన చేస్తారండి. ఏమని ప్రార్థన చేస్తున్నారు చూడండి. మనలాగా ఆయన, ప్రభువా నాకు ఈ కష్టం వచ్చింది తీర్చేసేయ్, ప్రభువా నా జీవితంలో ఈ కష్టం ఉంది నువ్వు కంప్లీట్ చేసే, ప్రభువా నాకు ఈ సమస్య ఉంది నువ్వు తీర్చేసేయ్ అని అలా అడగట్లేదండి. ఆయన దేవుని దగ్గర మొరపెట్టుకుంటున్న విధానం చూడండి. నెహెమ్యా గారి ప్రార్థనలో మనం నేర్చుకోవాల్సిన ప్రధానమైన విషయం ఈరోజు మనం చూద్దామండి. 6వ వచనం చూడండి ఒకసారి మరలా. 6వ వచనం, నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలుల పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి. ప్రియులారా, నెహెమ్యా గారి ప్రార్థనలో మనం నేర్చుకోవాల్సిన ప్రధానమైనదండి, మొదట మనం దేవుని దగ్గర మన స్థితిని ఒప్పుకోవాలి, మన జీవితంలో జరిగిన పాపాన్ని ఒప్పుకోవాలి, మనం చేసిన అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టాలండి. అదండి మనం ప్రార్థనలో చేయవలసిందండి. వెంటనే ప్రభు నాకు అది కావాలి, ప్రభు నాకు ఇది కావాలి, నాకు ఆ కష్టం ఉంది, ఈ కష్టం ఉందని చెప్పుకోవడం కాదండి. చెప్పాలి, దేవునికి మన సమస్యలు చెప్పుకోవాలి, దేవునికి మన బాధలు చెప్పుకోవాలి, దేవునికి మన కన్నీళ్ళ గురించి చెప్పుకోవాలి. కానీ మనకొచ్చిన కష్టం కంటే ముందు మన జీవితంలో జరిగిన అపవిత్రమైన కార్యాల గురించి, మన జీవితంలో మనం చేసిన పాపాన్ని గురించి మనం దేవునికి మొరపెట్టుకోవాలండి. ఎందుకంటే దేవుని దగ్గర మనం కృపను పొందుకోవాలంటే, దేవుని యొక్క కనికరం మనం పొందుకోవాలి అంటే మన జీవితంలో జరిగిన అపవిత్రమైన కార్యాలు, మన జీవితంలో జరిగిన పాపాన్ని మనం ఒప్పుకుంటేనే, విడిచిపెడితేనే దేవుని కృపా కనికరం మనం పొందుకుంటాం ప్రియులారా. ఇక్కడ నెహెమ్యా గారండి, దేశానికి కష్టం వచ్చింది, ప్రాకారం మరి కట్టబడాలి, ప్రాకారం అంతా తగలబడిపోయింది అని దాని గురించి డైరెక్ట్ గా అడగట్లేదు. కానీ ప్రభువా నేను పాపం చేశాను ప్రభువా, నీ ఎదుట నేను పాపం చేశాను ప్రభువా, నీ నీతికి విరోధంగా ఇదిగో నీవు మాకు వాక్యం ఇచ్చావు, మోషే గారి ద్వారా మాకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చావు, ఆ ధర్మశాస్త్రంలో మీరే ప్రభు అంటూ నెహెమ్యా గారు ప్రార్థన చేస్తున్నారు ప్రియులారా. నేను నా తండ్రి ఇంటి వారు అందరం కూడా మేము పాపం చేశాం ప్రభువా, నిన్నెంతో బాధ పెట్టాం ప్రభువా, అయితే మమ్మల్ని క్షమించు ప్రభువా, మొదట మా పాపాన్ని క్షమించు ప్రభువా, మా జీవితాన్ని క్షమించు ప్రభువా అంటూ నెహెమ్యా గారు దేవునికి మొరపెట్టుకుంటున్నారండి, తగ్గించుకుంటున్నారండి. అన్నిటికంటే ముఖ్యంగా తనను తాను తగ్గించేసుకుంటున్నారండి దేవుడి దగ్గర. మనం ఏ రోజైనానండి మన ప్రార్థనలో తగ్గించుకున్నామండి దేవుని దగ్గర? ఏ రోజైనా కానీ ప్రభువా నా జీవితం ఇది ప్రభువా, నేను ఎలాంటోని ప్రభువా, నేను తప్పు చేశాను ప్రభువా, నేను తప్పుగా ఆలోచించాను ప్రభువా, నా తలంపులు బాగోలేదు, నా మనసు బాగోలేదు, నా యొక్క మనస్తత్వం బాగోలేదు ప్రభువా, నీ వాక్యానికి విరోధంగా నేను పాపం చేశాను, నీ నామాన్ని నేను దూషించే విధంగా నేను తప్పులు పని చేశాను ప్రభువా, నేను ఎంతో బాధ పెట్టాను ప్రభువా, దయతో నన్ను ఒక్కసారి క్షమించు ప్రభువా, ఇంకెప్పుడు కూడా ఈ పాపం చేయను ప్రభువా అని ఏ రోజైనండి మనం ఇలాంటి ప్రార్థన చేసామా ప్రియులారా? మన జీవితంలో ఏదైనా సమస్య వస్తే వెంటనే సమస్య చెప్పుకుంటున్నామే కానీ, అరే నా జీవితంలో ఒక పాపం చేశానే, నా దేవుని ఎంత బాధ పెట్టానే అని మనం ఏ రోజున ఆలోచించామండి? ఒక సమస్య వస్తే మనం ఎంతో బాధపడుతున్నాము, మరి మనం పాపం చేసినప్పుడు దేవుడు ఇంకెంత బాధపడతాడండి? మనం పాపం చేసినప్పుడు దేవుడు ఇంకెంత మదన పడిపోతాడండి? నెహెమ్యా గారు దేవునికి అలానే ప్రార్థన చేస్తున్నారండి. అయ్యా తప్పు చేశాము అని అంటున్నారు. ఇంకేమంటున్నారు చూడండి, 8వ వచనం చూడండి. ఇంకేమంటున్నారంటే, నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకం తెచ్చుకొనుము, అదేదనగా మీరు అపరాధము చేసిన యెడల జనులోనికి మిమ్మల్ని చెదరగొట్టుదును. అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞను అనుసరించి నడిచిన యెడల భూదిగంతముల వరకు మీరు తోలివేయబడినను అక్కడి నుండి సహా మిమ్మల్ని గూర్చి నా నామం ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మల్ని రప్పించెదనని నీవు సెలవిచ్చితివి కదా. చిత్తగించుము, నీవు నీ మహాప్రభావం చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులగు నీ జనులు వీరే. నెహెమ్యా గారు ప్రార్థన చేస్తున్నారు, అయ్యా మేము పాపం చేశాము, మమ్మల్ని క్షమించు. అయితే నువ్వు మాట అన్నావు కదా ప్రభువా, ఒకవేళ పాపం చేస్తే మిమ్మల్ని వాళ్ళని చెదరగొడతానన్నావు, కానీ ఆ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే, నీ వాక్యాల్లోకి మరలా నీ వాక్యం ప్రకారంగా మళ్ళా బ్రతికితే నువ్వు విడిపిస్తానన్నావు కదా ప్రభువా. ఇదిగో మేమందరం కూడా నీ వాక్యానికి లోబడిపోతాం ప్రభువా, నీకు లోబడిపోతాం ప్రభువా. మా జీవితంలో జరిగిన ప్రతి పాపాన్ని విడిచిపెట్టేస్తాం ప్రభువా. ఇక ఎంతకాలం మిమ్మల్ని బాధ పెట్టాం ప్రభువా, ఇక నుంచి మేము బాధ పెట్టం ప్రభువా. ఇక నుంచి మేము మందిరం మానం ప్రభువా. ఇక నుంచి ప్రార్థన చేయకుండా ఉండం ప్రభువా. ఇక నుంచి మేము నీ సన్నిధికి దూరం కాము ప్రభువా. నీ సన్నిధికి ఎప్పుడు కూడా దగ్గరగా ఉంటాం ప్రభువా అంటూ నెహెమ్యా గారు ప్రార్థన చేస్తున్నారు ప్రియులారా. ఇదిగో మేము ఇలా నీకు దగ్గరగా ఉంటాము, దయతో మమ్మల్ని విడిపించు ప్రభువా, ఆ ప్రజలు వీళ్ళే ప్రజలు అంటూ నెహెమ్యా గారు మొరపెట్టుకుంటున్నారండి. నిజంగా ప్రియులారా, ఈ రోజు మన జీవితంలో నుండి ఏ సమస్య వచ్చినా కానీ, ఏ ఇబ్బంది వచ్చినా కానీ, ఏ కష్టం వచ్చినా కానీ మొదట మనం చేయాల్సింది మన జీవితంలో జరిగిన ప్రతి పాపాన్ని కూడా మనల్ని మనం తగ్గించుకొని ఒప్పుకొని విడిచిపెట్టాలి ప్రియులారా. మనల్ని మనం తగ్గించుకొని ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు మరలా మనకి సహాయం చేస్తాడు ప్రియులారా. దేవుడి కృప మనం పొందుకుంటాం ప్రియులారా. దేవుని యొక్క బలిష్టమైన చేతుల క్రింద మనం ఉంటాం ప్రియులారా. కానీ మనం ఏం చేస్తామంటే మన పాపాన్ని ఒప్పుకోం, కానీ మొదట మన కష్టాన్ని చెప్పుకుంటాం దేవుని దగ్గర. మన జీవితంలో జరిగిన అపవిత్రతను మనం ఒప్పుకోం, కానీ మన యొక్క బాధలు చెప్పుకుంటాం దేవుని దగ్గర. చెప్పుకోవాలండి, దేవునికి మన కష్టాలు బాధలన్నీ చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మనకు సహాయం చేసేవాడు, ఆయనే మనల్ని ఆదరించేవాడు, ఆయన మనకు తోడుండేవాడు. కానీ ఆయన మొదట కోరుకుంటుంది ఏంటంటే మనలో మారు మనసు కోరుకుంటున్నాడండి, మనలో తగ్గింపుతనం కోరుకుంటున్నాడు ప్రియులారా. మనం ఆయన చెంతకు రావాలని కోరుకుంటున్నాడండి ప్రియులారా. ఒక మాట చెప్పనండి, దేవుడు కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో ఏదైనా కష్టాలు ఎలా చేస్తున్నారంటే అవి మన అవిధేయతను బట్టే వస్తాయండి. కొన్ని మనల్ని పరీక్షించడానికి వస్తాయి, మన విశ్వాసాన్ని పరీక్షించడానికి కొన్ని కష్టాలు దేవుడు అలౌ చేస్తారు. కొన్ని కష్టాలు అయితే మన యొక్క అవిధేయతను బట్టి దేవుడు తీసుకొస్తాడు ప్రియులారా. అలాంటి పరిస్థితులు మనం ఏం చేయాలో తెలుసా అండి? ప్రభువా, నేను అవిధేయంగా నడుచుకున్నాను, నేను పాపం చేశాను ప్రభువా, నేను నీ నీతికి విరోధంగా పాపం చేశాను ప్రభువా, చాలా బాధ పెట్టాను ప్రభువా, ఇంకెప్పుడు కూడా తప్పు చేయను ప్రభువా, ఒప్పుకుంటున్నాను ప్రభువా, మనస్ఫూర్తిగా నేను నా పాపాన్ని ఒప్పుకున్నాను ప్రభువా, నీ ఎదుట నేను పాపం చేశాను ప్రభువా, నిన్ను ఎంతో బాధ పెట్టాను ప్రభువా, ఇంకెప్పుడు నేను పాపం చేయను ప్రభువా, నన్ను ఈ కష్టాల్లో నుంచి విడిపించు ప్రభువా, మొదట నన్ను క్షమించు ప్రభువా, నాకు మారు మనసు దయచేయి ప్రభువా, నేను ఇక నీ కొరకే బ్రతుకుతాను ప్రభువా, నీ కొరకే నిలబడతాను ప్రభువా, నీ చిత్తాన్ని జరిగిస్తాను ప్రభువా అంటూ మనం కూడా ఒక్కడుగు దేవుడి కోసం అలా ముందడుగు వేసినానండి, దేవుడు మన జీవితంలో ప్రతి సమస్యలో కూడా తోడుగా ఉంటాడు ప్రియులారా. దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటేనండి మనము దేవుని యొక్క అడుగుజాడలో నడుచుకోవాలండి. దేవుని యొక్క కృప కనికరం మన మీద ఉండాలి అంటే, దేవుడు మన జీవితంలో తోడుండాలంటే మనం ఆయన వాక్యం ప్రకారం నడుచుకోవాలి ప్రియులారా. ఆయన ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలండి. ఆయనకి విరోధంగా చేసిన ప్రతి పాపాన్ని కూడా మనం విడిచిపెట్టాలి ప్రియులారా. నిజంగా అండి, నెహెమ్యా గారు చేసిన ప్రార్థన మూలంగా యెరూషలేములో ప్రాకారం కట్టడం ప్రారంభిస్తారు. ఆయన యెరూషలేము వెళ్తారు. యెరూషలేము వెళ్ళి అక్కడ ప్రాకారం కట్టడానికి